విష్ణువు మహామాయగాడు, ఎక్కడా దొరకడు. అతను ఉండే స్థానాలు కొన్ని ఉన్నాయి. చెట్టుకి మొదలు కాల్చేస్తే పైన ఉన్నటువంటి పల్లవములు శాఖలు తమంత తాము మాడిపోతాయి. విష్ణు ఉండే స్థానాలు కొన్ని ఉన్నాయి. అవే బ్రాహ్మణులు, యజ్ఞయాగాది క్రతువులు, హోమములు, వేదము, ఆవులు, సాధుపురుషులు, ధర్మము, అగ్నిహోత్రము, ఇలాంటివి. ఇవి ఎక్కడ కనపడ్డా ధ్వంసం చేసేయండి. ఎవడైనా తపస్సు చేస్తే నరికవతల పారేయండి. ఎవడైనా వేదం చదువుకుంటూ ఉంటే వాడిని చంపేయండి అనేసరికి ఈయన భటులందరూ వెళ్ళి లోకం మీద పడ్డారు. దితి హిరణ్యాక్షుడి భార్యలు ఊరట చెందారు. నిజమే, వెళ్ళిపోతారు జీవులు, ఎందుకు ఏడవడం అని వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోయారు అంతఃపురంలోకి. ఈయన మాత్రం తపస్సుకు బయలుదేరాడు, బయటికి వచ్చాడు. తన దగ్గరుండేటటువంటి మంత్రి సామంతలు అందరినీ కూడా పిలిచాడు. శ్రీమన్నారాయణుడంతటి దుండగీడు ప్రపంచంలో ఇంకొకడు ఉన్నాడు. ఏం చేశాడో తెలుసా? చేతకానివాడు, పిరికివాడు, ఎక్కడో నీటిలోకి దూకి ఆ భూమండలాన్ని పైకెత్తుతుంటే నా తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుడు కనబడ్డాడు. యుద్ధం చేసి గదతో కొట్టి నా తమ్ముణ్ణి సంహరించాడు. ఆ విష్ణువు మహామాయగాడు, ఎక్కడా దొరకడు. అతను ఉండే స్థానాలు కొన్ని ఉన్నాయి. చెట్టుకి మొదలు కాల్చేస్తే పైన ఉన్నటువంటి పల్లవములు శాఖలు తమంత తాము మాడిపోతాయి. విష్ణు ఉండే స్థానాలు కొన్ని ఉన్నాయి. అవే బ్రాహ్మణులు, యజ్ఞయాగాది క్రతువులు, హోమములు, వేదము, ఆవులు, సాధుపురుషులు, ధర్మము, అగ్నిహోత్రము, ఇలాంటివి. ఇవి ఎక్కడ కనపడ్డా ధ్వంసం చేసేయండి. ఎవడైనా తపస్సు చేస్తే నరికవతల పారేయండి. ఎవడైనా వేదం చదువుకుంటూ ఉంటే వాడిని చంపేయండి అనేసరికి ఈయన భటులందరూ వెళ్ళి లోకం మీద పడ్డారు. నేను అపారమైన తపశ్శక్తి సంపన్నుడనై ఈ మూడు లోకములను నేను పరిపాలిస్తాను. విష్ణువన్నవాడు ఎక్కడ కనపడ్డా సంహరిస్తాను, నా ప్రతిజ్ఞ అని బయలుదేరి మందర పర్వత చర్యలలోకి వెళ్ళి తపస్సు మొదలుపెట్టాడు. ఎంత ఘోరమైన తపస్సు చేశాడంటే ఆయన యొక్క కపాల భాగంలోంచి హో ఆ తపోధూమము బయలుదేరింది. అది సమస్త లోకములను కప్పేస్తోంది. ఒంటి మీద చర్మము కాని, రక్తము కాని, మాంసము కాని, కొవ్వు కాని, మజ్జ కాని, శుక్ల కాని లేవు. లేకుండా అడవి చీమలన్నీ శరీరాన్ని పట్టుకుని పీక్కు తినేస్తున్నాయి. శుభ్రంగా అడవి ఈగల రక్తం నాకేసి తాగేశాయి. అస్థిపంజరం ఒక్కటే మిగిలింది. ఆ కపాలంలోంచి వస్తున్న తపోధూమం లోకాలన్నింటినీ వేడెక్కించేస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, ఈ హిరణ్యకశిపుడి యొక్క తపో ధూమము చేత మేమందరము తప్తమైపోతున్నాం. అందుచేత నువ్వు తొందరగా వెళ్ళి ఆయనకి దర్శనమిచ్చి ఏం కావాలో ఆయన్ని అడిగి ఆయన కోరిక సిద్ధింప చేయవలసినది అన్నారు. హంసవాహనం ఎక్కి పక్కన దక్ష ప్రజాపతి భృగువు మొదలైన వాళ్ళు కొలుస్తూ ఉండగా స్వామి హంసవాహనం మీద ఆరూఢుడై వచ్చి ఆ తపస్సు చేస్తున్న హిరణ్యకశిపుడి ముందుకు వచ్చి నిలబడ్డాడు. నిలబడి తన కమండలంలో ఉన్న మంత్రజలాన్ని తీసి పుట్టలు పట్టి వెదురు బొంగులు పెరిగిపోయినటువంటి హిరణ్యకశిపుని యొక్క శరీరం మీద చల్లాడు. వెంటనే అతనికి అపారమైన తేజస్సుతో కూడుకున్నటువంటి నవయవ్వనంతో కూడుకున్న శరీరం వచ్చింది. లేచి వచ్చి సాష్టాంగ దండ ప్రణామం చేసి చతుర్ముఖ బ్రహ్మగారిని స్తోత్రం చేశాడు. ఆయన అన్నాడు, నువ్వు దుస్సాధ్యమైన తపస్సు చేశావు, ఇటువంటి తపస్సు ఇతపూర్వం చేసిన వాళ్ళని నేను చూడలేదు. కాబట్టి నాయన హిరణ్యకశిప, నువ్వేం కోరుకుంటావో కోరుకో అన్నాడు. ఇప్పుడు ఈయనన్నాడు, ఇప్పటిదాకా ఏం చెప్పాడండి మరదలకిని తల్లిగారికిని, ఈ దేహం ఏముందమ్మా చచ్చిపోతుంది, భగవంతుణ్ణి తెలుసుకోవాలన్నాడు. ఇప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు కనబడితే అన్నాడు, గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమ తప తమప్రభల భూరిగ్రాహ వ్యాళాదిత్య రక్షో మృగ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనములోకాధీశ ఇప్పించవే అన్నాడు. ఎటువ ఎటువంటి స్థితి కావాలట? తనకి మృత్యు ఉండకూడదు. ఎవరి చేత మృత్యు ఉండకూడదు? గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రభల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాలాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువు లేని జీవనములోకాధీశ ఇప్పించవే. గాలి చేత చచ్చిపోకూడదు, ఏ దిక్కు నుంచి వస్తున్న ప్రాణి చేత చచ్చిపోకూడదు, పైన చచ్చిపోకూడదు, కింద చచ్చిపోకూడదు, ఆకాశంలో చచ్చిపోకూడదు, భూమి మీద చచ్చిపోకూడదు, ఇంట్లో చచ్చిపోకూడదు, బయట చచ్చిపోకూడదు, ప్రాణం ఉన్న వాటితో చచ్చిపోకూడదు, ప్రాణం లేని వాటితో చచ్చిపోకూడదు, మృగముల చేత, పక్షుల చేత, యక్షుల చేత, గంధర్వుల చేత, కిన్నెరుల చేత, లేదా దేవతల చేత, అస్త్రముల చేత, శస్త్రముల చేత, మృగముల చేత, వీటి వేటి చేత పగలు కాని రాత్రి కాని వీటి వేటి చేత మరణము లేనటువంటి స్థితిని నాకు కటాక్షించు. చతుర్ముఖ బ్రహ్మగారు ఆశ్చర్యపోయారు. ఎప్పుడు రాసావురా ఈ పద్యం నువ్వు అని అడగాలి. ఎలా రాసావురా అసలు అంటే, ఇలా కాకుండా మృత్యు ఎలా వస్తుంది అసలు, మరి ఎట్నుంచి రాకూడదు. అందుకని గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమ ప్రబల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువు లేని జీవనమా నీకు అని, నువ్వు చేసిన తపస్సు అటువంటిది, నేను ఇస్తానన్న వరం అటువంటిది, తథాస్తు ఇచ్చేశాను. కానీ ఒక్క మాట చెప్పాలనిపిస్తోందిరే, నువ్వింత వరం ఇంత తపస్సు చేసి ఈ వరం పొందావు, కొంచెం క్షేమంగా ఉండడం నేర్చుకుని లోకం గురించి ఆనుకూల్యతతో మంచి నడువడితో ప్రవర్తించు సుమా అని చెప్పాడు. ఆయనకు అర్థమైపోయింది, వీడి వరం పుచ్చుకోగానే తను వెళ్ళిపోగానే ఏం చేస్తాడో ఆయనకి తెలుసు, ఆయనకి తెలియదేమిటండి అని హంసవాహనం ఎక్కి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే వీడు రాజధానికి వెళ్ళాడు. వెళ్ళి అందరినీ పిలిచాడు. ఒరే వరాలు పుచ్చుకుని వచ్చేసాను, ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? విష్ణు అన్నవాడు ఎక్కడున్నా పట్టుకోవాలి, పట్టుకుని సంహారం చెయ్యాలి. పైగా ఇంద్రుణ్ణి రాజ్యభ్రష్టుణ్ణి చెయ్యాలి, మనం రాజ్యాల్ని పొందాలి, త్రైలోక్యాధిపత్యాన్ని పొందాలి. అందుకని మనం బయలుదేరదామని చెప్పి పెద్ద అసుర సైన్యాన్ని తీసుకుని ఇంద్రలోకం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రుడికి వార్త అందిపోయింది, ఈయనకి ఇన్ని వరాలు ఇచ్చేశారు చతుర్ముఖ బ్రహ్మగారని. ఎప్పుడైతే ఇన్ని వరాలు హిరణ్యకశిపుడు పొందాడని తెలిసిందో ఇంకా యుద్ధం ఎందుకు, అనవసరం కదా. అందుకని ఆయన ముందే ఏం చేశాడంటే, ఆయనకి ఎప్పుడు ఎమర్జెన్సీ కిట్ ఒకటి ఉంటుంది, ఎప్పుడు ఏమో ఎవడొచ్చేస్తాడో, ఎవడికి వరం వచ్చినా ముందు ఇంద్ర పదవి మీదే ఉంటుంది దృష్టి. అందుకని గబగబా అస్తమానం క్యాంపులు వెళ్ళేటటువంటి ఉద్యోగం ఉన్న వాళ్ళ ఇంట్లో ఒక చిత్రమైన బ్రీఫ్ కేసు ఉంటుంది, మీరు చూశారో లేదో. ఒక పేస్టు, ఒక దువ్వెన్న, ఒక టంగ్ క్లీనరు, ఒక స్పేర్ బ్రష్, ఒక రెండు జతల బట్టలు, ఒక టవలు, ఒక నాప్కిన్ తోటి ఒక బ్రీఫ్ కేసు అట్టి పెట్టుకుంటారు వాళ్ళు. ఏమో ఎప్పుడైనా వెళ్ళిపోవలసి రావచ్చు, గబాలను బ్రీఫ్ కేసులో పడేసుకుని టక్కన మూత వేసేసుకుని వెళ్ళిపోతారు. ఒక ఏటీఎం కార్డు ఇలాంటివన్నీ ఉంటాయి. మనం వెళ్ళాలంటే మూడు రోజుల ముందు కూర్చుని మానసికంగా ఏమేం కావాలో ఆలోచించుకుంటూ అన్నీ రాసుకుని అసలైంది రైలు టికెట్లు మర్చిపోయి వెళ్ళిపోతాం మనం. అందుకని ఎందుకనంటే అలవాటు లేని పని. కానీ అస్తమానం క్యాంప్ వెళ్ళేటటువంటి అవసరం ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు. అలా ఇంద్రుడు కూడా బహుశా అలా అలవాటు పడి ఉంటాడేమో. అందుకని ఏమో వచ్చేస్తున్నాడు హిరణ్యకశిపుడు, ఏమిటి వాడి మర్యాద అని అడిగాడు. వరాలు చాలా ఉన్నాయన్నారు. అయితే పదండి, ఇంకెందుకు యుద్ధం, పోదాం పదండి అన్నాడు. మూటా ముల్లే సర్దేసుకున్నారు, ఖాళీ చేసేశారు. వీడు వచ్చాడు, వీడికి కండకావరం, ఎవరిని కొడదామని చూస్తాడు వీడు. వీడికి యుద్ధం లేదు. తిన్నగా అంతఃపురంలో ప్రవేశించాడు. కానీ ఒక మాట మాత్రం అన్నారు భాగవతంలో, విశ్వకర్మ చేత నిర్మింపబడినటువంటి అమరావతిని చూసి హిరణ్యకశిపుడు తెల్లబోయేట, ఎంత గొప్పగా ఉందిరా అనుకున్నాడు. అమరావతిని స్వాధీనం చేసుకున్నాడు. ఇంద్రుడు కూర్చునే సింహాసనం మీద తాను కూర్చున్నాడు. దిక్పాలురందరూ ఇప్పటి వరకు ఇంద్రుణ్ణి సేవించేవారు, వాళ్ళందరినీ తన దగ్గర పెట్టుకున్నాడు. ఎంత చిత్రమైన పని చేశాడో తెలుసా అండి. భాగవతం చదివితే ఆశ్చర్యపోతాం. దేవతలందరినీ కూడా రాక్షసులు పహరా చెప్తుండేవారు. ఏయ్ హిరణ్యకశిపుడు రేపు పొద్దున్న బయలుదేరి పిఠాపురం, గొల్లప్రోలు, అనపర్తి, అన్నవరం మీదుగా విశాఖపట్నం వెడుతున్నాడు. సూర్యుడా రేపు నువ్వు అటువైపుకు ప్రకాశించకూడదు, మేఘాలు వెళ్ళండి, ఆయన అడ్డండి, అటువైపు ప్రకాశించకండి అంటే ఆయన మందమైనటువంటి వెలుతురుతో ఉండాలి. వాయువు చాలా ఆనుకూల్యంతో మెల్లగా వియ్యాలి. అగ్నిహోత్రుడు ఆయన ఇలా వండేసుకోవాలనుకుంటే గబగబా తన శక్తి అంతా పెట్టి వండేయాలి. అంటే ఆ ఇంటి పాచకుడు, వంటవాడు అనమాట. అలా వాడుకున్నాడు అష్టదిక్పాలకుల్ని.
ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, వాళ్ళు శాసించారు రాక్షసులు, పన్నగములారా మీరు బుస కొట్టకూడదు. ప్రభువు పడుకున్నాడు అంటే పన్నగములు బుస కొట్టకూడదు, పడగలు దించేసుకుని ఉండాలి. సిద్ధులారా మీరు ఇప్పుడు చప్పుడు చేయకూడదు అంటే వాళ్ళు అలా ఉండాలి. ఆయన సింహాసనం మీద కూర్చుని ఎప్పుడు ఏ ఆర్డర్ వేస్తాడో తెలియదు. ఇంద్రుడు కూడా ఇలా చేతులు కట్టుకుని నిలబడి ఉండేవాడు. తన సంస్థానంలో తానే ఒక పరిచారికుడి కింద ఉండేవాడు. ఉద్యానవనంలో లీలావతితో విహరిస్తూ వాళ్ళు వీళ్ళు పాటలు పాడితే కుదరదు. ఒక శాడిస్టిక్ మెంటాలిటీ అని ఒకటి ఉంటుంది ప్రపంచంలో. అది ఎంత విచిత్రంగా ఉంటుందంటే, నారదుడు తుంబురుడు ఎప్పుడు శ్రీమన్నారాయణుడి మీద కీర్తనలు చేస్తూ ఉంటారు వీణ మీద. అందుకని వాళ్ళిద్దరినీ పిలిచి, మేమిద్దరం నందనవనంలో విహరిస్తుంటాం, మీరు ఈ చెట్లు చాట్న కూర్చుని పాటలు పాడండి అనేవాడు. ఎవరి మీద? శ్రీహరి మీద పాడితే వాడు ఒప్పుకోడు. ఆహా హిరణ్యకశిప అని వీడి మీద పాడుతుండాలి. పాడుతుంటే వీడు ఉద్యానవనంలో విహరిస్తుంటాడు. ఎంత చిత్రమైన స్థితికి వెళ్ళాడో, ఎంత శాసనం చేశాడో చూడండి. అసలు యజ్ఞయాగాది క్రతువులు లేనే లేవు, హవిస్సులన్నీ హిరణ్యకశిపుడికే. ఎక్కడైనా యజ్ఞం చేసినా యాగం చేసినా ఒకటే మంత్రం నేర్చుకోవడం చాలా తేలిక ఆ రోజుల్లో. ఏమిటంటే హిరణ్యాయ హిరణ్యకశిపాయ స్వాహ అంటే అన్ని హిరణ్యకశిపుడికి. మొత్తం వాడే బుచ్చేసుకుంటాడు, వాడే తినేస్తాడు, అన్నీ వాడివి. వాడివిగా అనుభవించేవాడెవడో వాడే హిరణ్యకశిపుడు. కశిప్ అంటే మంచం, అనుభవైక వేద్యం, అన్నీ వాడే అనుభవంలో ఉంటాడు తప్ప ఇంకొకడు అనుభవించడాన్ని వాడు ఒప్పుకోడు. ఈ స్థితిలో భయంకరమైనటువంటి పరిపాలన సాగిస్తున్నాడు. ఇప్పుడు దేవతలందరూ చాలా రహస్యమైనటువంటి సమావేశం ఒకటి పెట్టుకున్నారు. అసలు అది పెట్టుకోవడమే చాలా కష్టం. ఎందుచేత వీడికి తెలిసిందనుకోండి ప్రాణాలు ఎక్క తీసేస్తాడు. అందుకని చాలా కాన్ఫిడెన్షియల్గా సైగ చేసుకుని రేపటి రోజున ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకి మనం ఫలానా చోట కలుసుకోవాలి. అందులో ప్రమత్తత ఎక్కువ, గబుక్కుని జ్ఞాపకం ఉండదు, అనుమానమా ఎక్కువ. ఆదివారం నాడు పూజ అంటే పొద్దున్న సాయంకాలమా, పోనీ సాయంకాలం పూజ అంటే ప్రవచనం ఉంటుందా ఉండదా, ఎన్ని అనుమానాలు. ఒకవేళ ఉంటే తొమ్మిదిన్నర అయిపోతుందా? అందుకని ఉండదండి, అంతసేపు ఉండదు. మిమ్మల్ని ఎలా ఉంచుతారు అంతసేపు? కాబట్టి ఏ తొమ్మిదింటికో ఎనిమిదిన్నరకో పంపించేస్తారు. కాబట్టి లఘువైన ప్రవచనం ఉంటుంది. ఇలా ఇన్ని అనుమానాలు వస్తాయే, మరి అటువంటిది అంటే వాళ్ళకి ఎన్ని అనుమానాలు రావాలి? అంత సైగ చేసుకుని, అంటే ఇది మీరు దేనికి గమనించాలని నేను చెప్తున్నానంటే, you should visualise ఆయన పరిపాలన ఎలా ఉండేదో చూడండి. ఇంద్రుడు మీటింగ్ ఎట్టడానికి, సమావేశం పెట్టడానికి హడిలిపోతున్నాడు. ఒరే ఎవరిని పడితే వాళ్ళని పిలవకండి, కాస్త కడుపులో రహస్యం దాచుకోగలిగిన వాడినే పిలవండి అన్నారు. అందరూ కలిసి సమావేశం పెట్టారు. సమావేశం పెట్టి ఒరే ఈ కష్టాలు ఎలా తీరుతాయిరా అంటే ఎవడి కష్టం వాడు చెప్పుకున్నాడు. ఏం చెప్పమంటారండి, అగ్నిహోత్రుణ్ణని యజ్ఞయాగాది క్రతువుల్లో ఎంతో గౌరవించేవారు, ఋగ్వేదంలోనేమో నా గురించి మంత్రాలు చెప్పేవారు, ఇప్పుడేమో వాడు నన్ను పాచకుడు కింద వాడుకుంటున్నాడు. వాడికి ఎప్పుడన్నా చలేస్తే ఓ అగ్ని అంటే నేను ప్రజ్వరిల్లి వాడికి చక్కగా గోరువెచ్చగా ఉండేటట్టే నేను వెలగాలి, ఏమి నా కర్మ అని ఆయన. వీళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటుంటే మన కష్టాలు తీరే మార్గం ఏమిటి అన్నారు. ఒక్కడే మనకి ఎప్పుడూ కష్టాలు తీర్చేవాడు ఎవడు? ఒక్కడే ఉన్నాడు.
అందుకని ఎవరికి డబ్బు లోటు వచ్చినా ఆఫీసులో వెంకటరత్నం గారే గుర్తొచ్చినట్టు. కాబట్టి ఏం చేయాలి? అందరూ కలిసి శ్రీమన్నారాయణుణ్ణే ప్రార్థన చెయ్యాలి. అందరూ కలిసి శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు వైకుంఠానికి వెడుతుంటే మధ్యలో ఎవరన్నా చూస్తే ప్రమాదం. కాబట్టి ఏం చేయాలి? ఇక్కడే కూర్చుని లోపల ప్రార్థన చెయ్యాలి ఆయన్ని. ఇది శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహం అంటే. ఇది మీరు గుర్తుపట్టాలి. ఇప్పుడు వాళ్ళు కనీసం వైకుంఠం వేపుకి కూడా అడుగు వెయ్యలేరు. ఇటువంటి వాళ్ళు కష్టంతో ఎక్కడున్నారో అక్కడే కూర్చుని ప్రార్థన చేస్తున్నారు. అక్కడికి తానొచ్చి పలకాలి, పలికి వాళ్ళకి ఊరట కల్పించాలి. ఇది స్వామి యొక్క అనుగ్రహం అంటే. వాళ్ళు అంతర్ముఖులై, స్వామి మా కష్టాల్ని తీర్చగలిగినటువంటి పరబ్రహ్మము నువ్వే, మమ్మల్ని ఎలా అనుగ్రహిస్తావు అని ప్రార్థన చేస్తున్నారు.